భద్రాచలం అటవీ ప్రాంతంలో తీవ్రంగా మంచు కురుస్తుంది. అసలు మంచు కురిసేదానికి పక్కనున్న మనిషి కూడా కనబడే పరిస్థితి లేదు. వాహనాలు వెళ్ళాలన్నా కూడా ఎదుటి వాహనం కనబడినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ ప్రాంతానికి ఇటు గుడికి కానివ్వండి, పర్ణశాలకు కానివ్వండి, అలాగే పాపికొండలకు వస్తున్నటువంటి యాత్రికులు యాత్రికులు కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది పడతా ఉన్నారు. ఒక ఒక రకంగా చెప్పాలంటే ఈ అటవీ ప్రాంతంలో ఈ చెట్లు, ఈ అడవి, ఈ మంచు చాలా ఆహ్లాదకరంగా వాతావరణం అనిపించినప్పటికీ ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కూడా ఎక్కువ ఉంది. చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈ మంచు ప్రభావంతో కొంచెం నెమ్ము చేయటం, అట్లాగే ఇతరత్ర ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ రకమైనటువంటి తగు జాగ్రత్తలు తీసుకొని దీన్ని ఆనందం ఆనందించే పద్ధతుల్లో దీన్ని చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.